రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన రుణమాఫీలో ఏవైతే లొసుగులు లోటుపాట్లు ఉన్నాయో, రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ముప్పై మూడు నుంచి నలభై శాతం మంది రైతులకు మాత్రమే ఇవాళ రుణమాఫీ జరిగింది. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో లక్ష ఇరవై ఆరు వేల మంది రైతులు రుణమాఫీకి అర్హులైతే నలభై ఎనిమిది వేల మంది మాత్రమే ఇవాళ రుణ రుణమాఫీ కింద వాళ్ళకు డబ్బులు అందినాయి. మిగతా వాళ్లకు డబ్బులు అందలే. దీనికి కారణం ఏందనేది ప్రభుత్వం చెప్పాలి. ఇవాళ మొత్తంగా రేషన్ కార్డు లేని రైతులు ఎవరైతే రుణమాఫీకి అర్హులైన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది ఉన్నారు. మీరు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పారు. ఐదు లక్షల మందికి రేషన్ కార్డులే లేవు, వాళ్ళకి ఎట్లా రుణమాఫీ చేస్తారు? కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పదివేల మందికి రేషన్ కార్డులు లేవు. వాళ్ళు ఎట్లా రుణమాఫీకి అర్హులవుతారు? వాళ్ళకి ఎట్లా డబ్బులు అందుతాయి అనేది ప్రభుత్వం చెప్పాలి. రెండు లక్షల పైన రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం మళ్ళా ప్రకటించింది. కానీ రెండు లక్షల పైన ఉన్న డబ్బులను మీరు చెల్లించండి, మేం చేస్తామని అంటారు. దానికి టైం లిమిట్ పెట్టలేదు, టైం బౌండ్ యాక్టివిటీ లేదు. ఇప్పుడు పలానా తేదీ లోపు మేము రుణమాఫీ చేస్తామనంటే డబ్బులు ఆ పైన ఉన్న పదివేలు కానీ ఇరవై వేలు కానీ యాభై వేలు కానీ లక్ష రూపాయలు కానీ కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కట్టండి, మేము తర్వాత చూస్తామనంటే అది చాలా అన్యాయం. ప్రభుత్వం పలానా నెల రోజుల్లోపు చేస్తామనంటే రైతులు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ప్రభుత్వం కేవలం ఈ రుణమాఫీని అడ్డం పెట్టుకొని బకాయిలన్నీ వసూలు చేసే కార్యక్రమం చేస్తుంది. కాబట్టి దీన్ని మేము నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం. తప్పకుండా రెండు లక్షల పైన రుణాలు ఉన్న వాళ్ళ రైతులకు, ఎవరైతే మూడు లక్షలు తీసుకున్న వాళ్ళకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయండి, నాలుగు లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయండి, రెండు లక్షల యాభై వేలు తీసుకున్న వాళ్ళకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయండి, అందరికీ రుణమాఫీ చేయండి, కట్ ఆఫ్ పెట్టండి. ఆ పైన ఉన్న డబ్బులు రైతులు కట్టుకుంటారు, లేకపోతే వాళ్ళకు సర్దుబాటు చేస్తుంది బ్యాంకులు. కానీ ఇంత దారుణంగా వ్యవహరించడం చాలా అన్యాయం. అట్లనే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి గైడ్ లైన్స్ ప్రకారం మేము ముందుకు పోతామని చెప్తున్నారు. అందులో ఫ్యామిలీ డెఫినేషన్ ఎట్లా ఉన్నది? ఒక కుటుంబం అంటే తల్లి, తండ్రి, మైనర్గా పద్దెనిమిది సంవత్సరాలు నిండని వాళ్ళు ఒక కుటుంబం అవుతారు. ఇక్కడికి వచ్చే వరకు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నామని చెప్పి పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలే, వాళ్ళందరూ మేజర్లు అయిపోయారు. ఇవాళ వాళ్ళకు కూడా రుణ రుణమాఫీకి అర్హత ఉన్నది, తల్లిదండ్రులకు కూడా రుణమాఫీకి అర్హత ఉన్నది. కాబట్టి రేషన్ కార్డులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం ఫ్యామిలీ డెఫినేషన్ మార్చాలి. కిసాన్ సమ్మాన్ నిధి నిధి కోసం ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ పాటిస్తే సరిపోతుంది తప్పించి కొత్తగా గైడ్ లైన్స్ ఏవి ఇవ్వకపోతే దానికి కూడా చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. అట్లనే ఇవాళ మా మా డిమాండ్ ఒక్కటే, కొందరికే కాదు అందరికీ ఇవ్వాలి రుణమాఫీ. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిందో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, గత ఎన్నికల సందర్భంగా, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారికి హామీ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా డిసెంబర్లో జరిగిన స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ ఏదైతే ఎస్ఎల్బిసి మీటింగ్లో ఉందో దానికి దాంట్లో వాళ్ళు తేల్చింది ఏంటంటే అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అవసరమైతే ఈ పథకానికి అని. అది తీరా బడ్జెట్ కన్నా ముందు ఏం చెప్పారు, ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు మాత్రం సరిపోతాయని దాన్ని సగానికి సగం కుదించారు డబ్బు మొత్తాన్ని. మళ్ళా బడ్జెట్లో పెట్టినప్పుడు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు తగ్గించారు. ఇప్పుడు తీరా చూస్తే రుణమాఫీ ఎంతమందికి జరిగింది అని అంటే మొత్తం అన్ని అంత మొత్తం కలిపితే పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే అరవై ఐదు వేల కోట్ల రూపాయలున్న అప్పు ఇవాళ కేవలం ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన రుణమాఫీ ఎంత అంటే పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే. అంటే ప్రతి ముగ్గురిలో రుణమాఫీ అయ్యింది కేవలం ఒక్కరికి. అంటే సగం మంది కూడా ముప్పై మూడు శాతం మాత్రం మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. ఈ విషయాన్ని రైతాంగం ఇప్పటికే అర్థం చేసుకున్నది. కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పి కాలయాపన చేయడానికి ఇవాళ ఒక ప్రొఫార్మా విడుదల చేసి అగ్రికల్చర్ ఆఫీసర్కు మీరు రుణమాఫీ దరఖాస్తు పెట్టుకోమని చెప్పడం చాలా అన్యాయం. ప్రభుత్వాన్ని మేము ఇవాళ నిలదీస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మీరు చెప్పిన రెండు లక్షల రూపాయల రుణమాఫీ, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయండి. రెండు లక్షల లోపున్న రుణమాఫీ అర్హులైన వాళ్ళందరికీ వాళ్ళకు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగాలి. ఈ విధానాన్ని మీరు అవలంబిస్తే తప్పకుండా రైతులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్షం తరఫున, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఒక్కటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇకనైనా మీరు మీరు చెప్పిన మాటలకు మీరు కట్టుబడి ఉండాలి. తప్పకుండా రెండు లక్షల రూపాయల రుణమాఫీకి మీరు ఎవరైతే అర్హులైన వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరికీ మీరు రుణమాఫీ చేయాలి. అట్లనే బెజ్జూరు సొసైటీలో జరిగిన అక్రమాలు అన్నీ ఇన్ని కాదు. ఇవాళ ఎంత అన్యాయం అంటే.